Telugu Bigg Boss season eight అట్టహాసంగా కొనసాగుతోంది. ఇప్పటికే రెండు వారాలు కంప్లీట్ అవ్వగా ఈ షోలో ఇద్దరు ఇంటి సభ్యులు ఎలిమినేట్ అయ్యారు. బేబక్క అలాగే శేఖర్ బాషా హౌస్ నుంచి బయటికి వెళ్లిపోయారు. దాంతో హౌస్ లో పన్నెండు మంది మాత్రమే ఉన్నారు. ఈసారి వచ్చిన కంటెస్టెంట్స్ ప్రేక్షకులకి ఎక్కువగా తెలియని వారే, అలాగే క్రేజ్ లేని వారే. దాంతో కంటెస్టెంట్స్ మీద ప్రేక్షకుల్లో కాస్త నిరాశ నెలకొంది. అందుకే వైల్డ్ కార్డు ద్వారా స్ట్రాంగ్ క్రేజ్ ఉన్న నటీనటులని తీసుకురావాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. అందులో భాగంగా సుడిగాలి సుధీర్ని వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా బిగ్ బాస్ హౌస్ లోకి పంపాలని నిర్వాహకులు ప్లాన్ చేస్తున్నారట. ఇప్పటికే సుధీర్తో సంప్రదింపులు చేస్తున్నట్టుగా సమాచారం. దానికోసం సుధీర్కి భారీ స్థాయిలో పారితోషికాన్ని ఆఫర్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఈ ఆఫర్ మీద సుధీర్ కూడా ఇంట్రెస్ట్ గానే ఉన్నట్టుగా సమాచారం. సుడిగాలి సుధీర్ లాంటి strong crazy contestant Bigg Boss house లోకి వస్తే ఖచ్చితంగా రేటింగ్ మరింత పెరిగే అవకాశం ఉంది. ఈసారి బిగ్ బాస్ మీద ప్రేక్షకులు ఇంట్రెస్ట్ చూపించే అవకాశం ఉంది. అంతేకాకుండా వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వచ్చినా కూడా సుధీర్ కి టైటిల్ కొట్టే సత్తా ఉంది. అతనికి భారీ స్థాయిలో సోషల్ మీడియాలో అలాగే బుల్లితెర మీద ఫాలోయింగ్ కూడా బాగా ఉంది. కాబట్టి అతను ఎప్పుడు వచ్చినా కూడా టైటిల్ రేస్ లో నిలబడే కంటెస్టెంట్. ఇక అన్ని కుదిరితే నాలుగో వారంలో సుడిగాలి సుధీర్ ని బిగ్ బాస్ హౌస్ లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా పంపాలని నిర్వాహకులు ప్లాన్ చేస్తున్నట్టుగా సమాచారం. మరి ఫిలిం నగర్ లో వినిపిస్తున్నట్టుగా సుడిగాలి సుధీర్ బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ ఇస్తాడా లేదా అన్నది చూడాలి. ఇక మూడో వారంలో నామినేషన్స్ లో చాలా గట్టిగానే వాదనలు జరిగాయి. చెత్త వేసి హౌస్ మేట్స్ ని నామినేషన్ చేయాలంటూ బిగ్ బాస్ షాక్ ఇచ్చాడు. ఈ సందర్భంగా హౌస్ మేట్స్ మధ్య జరిగిన ఆర్గ్యుమెంట్స్ తో బిగ్ బాస్ హౌస్ హీటెక్కింది. కిరాక్ సీత ఫస్ట్ యష్మిని నామినేట్ చేసింది. విష్ణుప్రియ ప్రేరణని నామినేట్ చేసి పక్షపాత ధోరణి చూపించిందని పృథ్వీని కూడా యష్మి నామినేట్ చేశారు. ఇక మణికంఠ, యష్మి, పృథ్వీరాజ్ నామినేషన్స్ లో వచ్చారు. కిరాక్ సీత, విష్ణుప్రియ, ప్రేరణ నామినేట్ చేసి తలపైన చెత్త పోసింది. ఇక నిఖిల్, అభయ్ చీఫ్స్ గా ఉన్నారు. కాగా వీరిని నామినేట్ చేయడానికి వీలు లేదని బిగ్ బాస్ తెలిపాడు. ఒకరు తప్పకుండా నామినేషన్స్ లో రావాలని అన్నాడు. దీంతో అభయ్ నామినేషన్స్ లోకి వచ్చేందుకు అంగీకరించాడు. కాగా మూడో వారం టాప్ నామినేషన్స్ లో అభయ్, మణికంఠ, పృథ్వీరాజ్, నైనిక, విష్ణుప్రియ, సీత, అష్మి, ప్రేరణ నామినేట్ అయినట్టు బిగ్ బాస్ వెల్లడించాడు.